ప్రజల జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పు రాకపోగా రోజు రోజుకి ఈ రోజు మొత్తం ప్రభుత్వ రంగాలు ఏవైతే ఉన్నాయో అహర్నిశలు కష్టపడి ప్రజలు పబ్లిక్ సెక్టర్ గా ఏర్పాటు చేసినటువంటి అన్ని రంగాల్ని ఈ రోజు అంబానీ, అదానీ, టాటా, బిర్లాలకు దారాదత్తం చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రజల యొక్క ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి డిమానిటైజేషన్ తీసుకొచ్చారు. అందువల్ల బ్లాక్ మనీని బయటికి తెస్తామని చెప్పి నెలల తరబడి సామాన్య ప్రజల్ని బ్యాంకుల చుట్టూ క్యూల్లో నిలబెట్టారు. అయితే వాస్తవానికి ఏమైంది? ఈ రోజు బ్లాక్ మనీ బయటకు వచ్చిందా? లేదు. అంతేకాకుండా అందు మూలంగా ఎన్నో ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. ఎంతో మంది చదువుకొని బయటకు వస్తున్నటువంటి యువతకు ఉద్యోగాలు లేవు. మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తామని చెప్పి మోసం చెప్పారు. మోసం మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. అంతేకాకుండా జన్ధన్ అకౌంట్లు క్రియేట్ చేసి మీ ఖాతాల్లో పదహైదు లక్షలు వేస్తామని చెప్పారు. ఈ విధంగా ప్రతిసారి ప్రజలకు మంచి చేస్తామని చెప్పి ప్రజల పేరు చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చి ప్రతి పథకం కూడా ఈ రోజు ఉన్నటువంటి టాటా, బిర్లా, అంబానీ, అదానీ యొక్క ఆస్తిని పెంచడానికి ఈ రోజు అన్ని పథకాలను తీసుకొస్తున్నారు. అందులో భాగంగానే రైతులకు వ్యతిరేకంగా అంబానీలు, ఆదానీలకు సేవ చేసే విధంగా చట్టాన్ని రోజు మూడు లక్షల నల్ల చట్టాన్ని అన్ని వ్యవసాయ బోర్లకు మీటర్ బిగించడానికి ఈ రోజు సిద్ధం చేసింది. దీన్ని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఢిల్లీలో రైతులు తమ నిరసనగా పది నెలలుగా తమ యొక్క నిరసన తెలియజేస్తున్నారు. ఇది చరిత్రలో లిఖించినటువంటి ఒక సువర్ణ అక్షరాలతో రాసినటువంటిది. ఎందుకంటే మనం చూస్తాం, భారతదేశంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సహాయ నిరాకరణోద్యమం జరిగింది జలియన్వాలా బాగ్. అదేవిధంగా ఈ రోజు జరుగుతున్నటువంటి రైతుల ఉద్యమం కూడా భవిష్యత్తులో పెద్ద ఎత్తున చరిత్రలో రాసుకునేటువంటి రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే ఇంతకు ముందు కేవలం పార్టీలు మాత్రమే వ్యతిరేకించే వాళ్ళు, ఇప్పుడు నేరుగా రైతులు, కార్మిక సంఘాలు గుర్తించాయి. ఈ రోజు శత్రువులు రాజకీయ పార్టీలు కాదు, ఈ రోజు ఉన్నటువంటి టాటా, బిర్లా, అంబానీ, ఆదాని క్యాపిటలిస్టుల యొక్క అధికారంలో వచ్చి వీళ్ళు అన్ని పార్టీలు వాళ్ళకి సేవ చేస్తున్నాయి. కాబట్టి ఈరోజు శత్రువులు ఈ రోజు ఉన్నటువంటి కార్పొరేట్లు వాళ్ళు మెడలు వంచాలని చెప్పి ఈ రోజు ఏ ప్రజలైతే ఎక్కువ మంది ఈ దేశంలో అరవై రెండు శాతం మంది రైతులు ఉన్నారో వాళ్ళు ఈ రోజు వారికి సమాధి కట్టి వారికి చరమగీతం పాడడానికి ముందుకు వచ్చారు. అందులో భాగంగా దీన్ని అణచివేయడానికి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తన యొక్క బలగాలను ఉపయోగించి, మిలిటరీని, పోలీసులను ఉపయోగించి, తమ ఆర్ఎస్ఎస్ గూండాలను ఉపయోగించి ఈ రోజు రైతులపైన దాడులు చేస్తున్నారు.